ధర్మరాజు వైభవంగా అశ్వమేధ యాగం చేశాడు. యుద్ధం తర్వాత తన వారందరినీ కోల్పోయిన తర్వాత ధృతరాష్ట్ర, గాంధారి పాండవుల దగ్గరే ఉన్నారు. మరి వారిని పాండవులు ఎలా ఆదరించారు? వారి జీవితాలు ఏమయ్యాయి? ఆ వివరాలు చెప్పేదే ఈ ఆశ్రమవాస పర్వం. ధర్మరాజు ధృతరాష్ట్రుణ్ణి కన్నతండ్రిలా ఆదరించాడు. ఒక చక్రవర్తిగా తాను చేసే ప్రతి పనిని ధృతరాష్ట్రుడి అనుమతి తీసుకొని అతని గౌరవానికి ఏమాత్రం భంగం కలిగించకుండా ధర్మరాజు ప్రవర్తించాడు. విదురుడు ఎప్పట్లాగే అన్న అయిన ధృతరాష్ట్రుణ్ణి అంటిపెట్టుకుని అతని సంరక్షణ చూసుకున్నాడు. కుంతీదేవి గాంధారిని సొంత అక్కలా చూసుకుంది. అలా ద్రౌపది, సుభద్రలు కూడా గాంధారికి తమ అత్తగారైన కుంతీదేవితో సమాన గౌరవం ఇచ్చారు. యుద్ధం తర్వాత నష్టపోయిన రాజ్యాన్ని ధర్మరాజు అభివృద్ధి చేశాడు. ప్రజలకు కావలసిన సౌకర్యాలన్నీ సమకూర్చాడు. సామంతరాజులు ముందుగా ధృతరాష్ట్రుణ్ణి కలిసిన తర్వాతే ధర్మరాజుని కలిసేవారు. ఆ రకంగా ధృతరాష్ట్రుడికి ఎనలేని గౌరవాన్ని ధర్మరాజిచ్చాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.